అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బకాయిల చెల్లింపులపై సంచలనం కీలక ఆదేశాలు. సో ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పటి నుంచో పెండింగ్లో బకాయిలు అయితే పేరుకుపోయాయి. ఈ బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ముందుగా ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న ఉద్యోగ పెన్షనర్లందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ఆలస్యం చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను విడుదల చేయాలని చెప్పేసి టీపీటీఎఫ్ డిమాండ్ చేయడం జరిగిందండి. ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం మంత్రుల కమిటీ వేసినప్పటికీ జాప్యం జరుగుతుందని టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చకినాల అనిల్ కుమార్ అన్నారు. Telangana Progressive Teachers Federations Committee సమావేశం ఆదివారం హైదరాబాద్లో గన్ ఫౌండరీ టీపీటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు అనిల్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులను, డిఎల్ను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఉద్యోగ విరమణ వయసును పెంచే ఆలోచనను ప్రభుత్వం అయితే విరమించుకోవాలని, పీఆర్సీ నివేదికను బహిర్గతపరిచి అమలు చేయాలన్నారు. ఇక సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు. సో మెయిన్గా పీఆర్సీకి సంబంధించి నివేదికను అయితే వెంటనే అమలు చేయాలని చెప్పేసి అడుగుతున్నారండి. పీఆర్సీకి సంబంధించి 2023 జూలై నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో కొత్త పీఆర్సీని అయితే అమలు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఈ పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా లేదు. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ చూసుకున్నట్లయితే సుమారుగా ఐదు రకాల ఐదు డిఎల్ అయితే ఉన్నాయి. ఈ డిఎల్ అన్నీ కూడా ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో త్వరగతిన ఈ బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అంటున్నారు. అలాగే పెన్షనర్లకి సంబంధించి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చెల్లించాలి. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించకుండా ప్రభుత్వం అయితే ఈ ఉద్యోగులను రిటైర్మెంట్ ఏజ్ పెంచుదామా అనేది కూడా ఆలోచిస్తుంది. అయితే ఈ ఆలోచనను ప్రస్తుతానికి విరమించుకుని ఉద్యోగ ఉపాధ్యాయులకి సంబంధించి వారి యొక్క చెల్లింపులతో పాటుగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా సకాలంలో ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates, subscribe our channel. Thank you friends, have next day.